మీ అభిమాన నాయకుడు వేముల వీరేశం గురించి ఈ ఎన్నికల కంటే ముందు నాకు ఎక్కువ తెలియదు. బట్ ఆయన ఈసారి కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అతని పనితీరు, అతని సిన్సియారిటీ, కమిట్మెంట్ చూసి నేను చాలా చాలా అతన్ని అభినందిస్తున్నాను. దమ్మున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు, సమర్థుడు, సిన్సియారిటీ ఉంది, కమిట్మెంట్ ఉంది, ఏదో ప్రజలకి చేయాలనే తపన ఉంది, బేసిక్ నిజాయితీ ఉంది. మరి నేను మనస్ఫూర్తిగా ఏదో పొగడడానికి పొగడతలేదు, నిజంగా కూడా ఈసారి మాకొచ్చిన అవకాశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన అవకాశంలో నకిరేకల్ నియోజకవర్గాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతారని చెప్పి నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అదేవిధంగా వారి సతీమణి కూడా మరి ప్రజా జీవితంలో చాలా యాక్టివ్గా ఉండడం, మీకు కూడా నా అభినందన శుభాకాంక్షలమ్మా. మొన్న మీరు మా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి జరిగిన యాక్సిడెంట్లో మీరు తీసుకున్న చొరవకి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరో ముఖ్యమైన మిత్రుడు అడ్లూరు లక్ష్మణ్ గారు.